అందరికీ వందనాలు. మున్పు జరిగిందో జరిగిపోయింది, ఆ కాలాలు అలా జరిగిపోయినాయి. నిజంగా బతకలేని బడిపంతులు అని చెప్పేసి ఓ జమానాలు అంటుండే. అప్పుడు ఆ జీతాలు అలా ఉండే. కానీ ఇప్పుడు చూస్తే ఎట్లా ఉన్నది పరిస్థితి. మా ఊర్లో విషయం చెప్తున్నా నేను. 120 మంది స్టూడెంట్లు, 14 మంది టీచర్లు. ఆలోచించుకోండి గవర్నమెంట్ ఎట్లా ఉన్నదో. మరి పెన్షన్లు గిన్షన్లు ఇప్పటి వాళ్ళకైతే అందరికీ ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన పద్ధతి ప్రకారంగా చూస్తే, రూల్స్ ప్రకారంగా చూస్తే పెన్షన్ లేదు. మరి దీని ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? జరిగింది ఏదో జరిగిపోయింది. మన తాతలు నేతులు తాగారు, మా మూతుల వాసన చూడుర్రి, ఇగో ఈ నడవది ఇక వ్యవస్థ. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకు ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు ధరలు పెరగంగానే ఇటు డిఏలు పెరుగుడు, ఆ జీతాలు పెరుగుడు, ఇటువంటి ప్రైవేట్ ఉద్యోగాలలో లేవు. ఇది పర్ఫార్మెన్స్ బేస్డ్ ఉంటుంది. పర్ఫార్మెన్స్ బేస్డ్ అంటే అందరికీ అర్థమై ఉంటుంది, ప్రైవేట్ ఉద్యోగాలు చేసేటానికి తెలుస్తుంది. నేను ఎందుకోసం ప్రత్యేకంగా మళ్ళా మళ్ళీ చెప్తున్నా, మనకు పెన్షన్ లేదు కాబట్టి మనం ఇప్పటి నుంచే పొదుపు అనేటటువంటి దాన్ని నేర్చుకోవాలి. పొదుపు అనగానే ఈ మెసేజ్కు స్పందించకపోవుడు, మౌనంగా ఉండుడు, నిశ్శబ్దంగా అన్ని మెసేజ్లు గమనిస్తూ ఏమాత్రం అది పొదుపు కాదు, అది దరిద్రం కింద లెక్క. స్పందన లేనితనం, చలనం అనేది ఉండాలి. శ్వాస ఆగినంత కాలం మనిషి చకచక చకచక అలర్ట్గా ఉండాలి. నా ఉద్దేశం అది. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది SIP అని ఒకటి వచ్చింది, అందరికీ తెలిసింది. సోషల్ మీడియా ఇంతకని ప్రాచుర్యం చెందిన తర్వాత ప్రతి వాళ్ళు ఆర్థికంగా ఆలోచించడం మొదలుపెట్టారు. నేను ఎందుకంటే మరీ మరీ పొదుపు కూడా చేయుర్రి. నెలకు 5 10 వేలు ఎంతో అంత వెనకకు వేసుకొని SIP ద్వారా చేస్తే ఒక 15 ఏళ్ళు కష్టపడితే 50 ఏళ్ళు మనం కూర్చొని తినే అంత అమౌంట్ తయారవుతుంది. ఎందుకోసం అంటే ఖర్చు ఎట్లా పెరిగిపోయిందంటే విపరీతమైన ఖర్చు అయిపోయింది, మనం ఊహించకుండా అదైపోయింది. మనం ఇప్పుడు ఐఫోన్ కొనుక్కున్నామా లేదా, మనం కార్లు కొనుక్కున్నామా లేదా, హంగు ఆర్భాటాలు చేస్తున్నామా లేదా, ఇవన్నీ అప్రస్తుతం. ఎవ్వరు అడగరు, ఇవి 2 నిమిషాల్లో మర్చిపోతారు. ఈ హంగు ఆర్భాటాలు వద్దు దయచేసి. పొదుపు అనేది నేర్చుకోండి. నేర్చుకుంటే మన పిల్లలకు కూడా మనం చెప్పిన వాళ్ళం అవుతాం. ఈ పొదుపు ద్వారా మన భవిష్యత్తు బలంగా ఉంటుంది. ఎందుకంటే ఖర్చులు రేపు ఏంటంటే రిటైర్మెంట్ తర్వాత మనకు ఉన్న జీతం కూడా పోతే ఉన్నదే సంపాదించుకొని ఏం మిగులుతూ అదే తినాల్సిన పరిస్థితి. పర్టికులర్ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయం గురించి నేను ఆర్థికవేత్తను కాదు, ఫైనాన్షియల్ ప్లానర్ను కాదు, ఏదో చిన్నగా చెప్పాను. ఈ విషయం గురించి మీకు నచ్చితే తప్పక స్పందించండి. నేను నెక్స్ట్ విషయంలో మన జీవితానికి సంబంధించిన ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కాదు నేను మాట్లాడేది, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి కూడా ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. మీ రామడుగు వేణుగోపాల్.